నిజమేనండి వాళ్ళకి ఎక్కువ రహస్యాలు చెప్పకూడదండి ఏదైనా తప్పనిసరి అయితే తప్ప అసలు అందరూ రహస్యం చెప్పామంటే మరీ ప్రమాదం పైగా మీకు మామూలుగా కాదండి పెంచేస్తారని ఇంకా దాన్ని అన్నాడు ఆ ఊరుకోండి మీ అసలు మీ కవులందరికీ ఆడాళ్ళు అంటే లోకు పండితులు అంటేనే ఇంత ఆడాళ్ళలో పెద్ద పండితులు లేరు కదా అని మీరే రెచ్చిపోతున్నారు ఎక్కడ అని కృష్ణదేవరాయలు కూడా ఆడవాళ్ళని సమర్థించి మాట్లాడాడు మరి అప్పటికి కూడా ఆయనకి ఆడవాళ్ళు ఓట్లు కావాలిగా అందుకనే ఆ మీరు అన్యాయంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నారు అంతే ఉండదండి వాళ్ళు ఏమి ఎంతో వాళ్ళు అంత మీకు తెలవదండి బాబు మీకు అనుభవం మీకు చెబుతున్నాం వినండి రహస్యాలు చెప్పకూడదండి చాలా ప్రమాదం అండి దాచిపెట్టడమే మంచిది చెప్పేవంటే అది ఎక్కడికి పోతుందో ఎలా మారుతుందో కూడా తెలియదంటే ఊరుకోండి ఎలాగ చెప్తారు అని అన్నట్టు మొత్తమే తెనాలి రామకృష్ణుడికి ఈ రాజుగారికి తెలిసేలా చేయాలని అనిపించింది ఇంటికి వెళ్ళాడు సరే మనవాడికి నటన బాగా అలవాడు కవిత్వం కంటే నీకు నాట్యమే ఎక్కువ అందుకని పెద్ద తలొప్పి వచ్చినట్టుగా పడుకున్నాడు పెద్ద గంధం పట్టు వేసేసి అన్నం కూడా తినడం మానేసి తలకి గుట్ట చుట్టేసి పడుకున్నాడు పెద్ద యాక్షన్ భార్య వచ్చి ఏమండి ఏమిటిది ఏమిటిది అన్నం కూడా తినడం మానేసి ఎలా పడుకురా మీరు తినకపోతే నేను తినడానికి ఆవిడ బాధ ఏమిటో ఆవిడ తినడానికి లేదని అందుకే మీరు తినకపోతే నేను తినడానికి లేదు ఒక పక్క పాతివృత్యానికి లోపం పళ్ళింది ఏంటి నువ్వు తినేవి బాబు నిన్ను నేను వద్దన్నానా చంపకసేపు పడుకొని నీకు ఏం తెలుసు రాజకీయ సమస్యలు అంటే అయ్యో అదేమిటో నాకు చెప్పకూడదు నీకు చెప్పేది కాదే వదలమే ఇప్పుడు సగం చెప్పే కూరుకోరు అసలు ఇంకా రాజకీయ సమస్య అని చెప్పు ఖచ్చితంగా చెప్పాల్సింది అసలు ఆ ప్రసక్తి రాకుండా ఉండాలి తప్ప ఏదో ఇవేళ ఆఫీసులో అని మొదలెట్టి ఆపేసారంటే ఇక అన్నం పెట్టరు ఇంకా అది చెప్పాల్సిందే మనం చెప్పకూడదు అనుకున్నప్పుడు ఆ మాట కూడా రాకూడదు వచ్చేసింది నీకు కావాలని యాక్షన్ కదా మరి నటన అందుకని రాజకీయ సమస్యలు ఉందంట నీకు చెప్పండి అది ఏమిటో ఉంటుంది చెప్పకూడదని చెప్పాను ఏ పెళ్ళాను కూడా చెప్పకూడదా ఏమో ఏమో కొంప ముంచేస్తారేమో అంటే ఇప్పుడు ఏమో ఇంకో ఆవిని తీసుకొస్తారేమో అని అనుమానం నీకు ఇక చివరికి తట్టుకోలేకప్పుడు ఏమి లేదే పొద్దున్న రాజుగారి ఆ స్థానానికి వెళ్ళాం కదా ఏదో కాస్త వచ్చాను కదా అని కాస్త పాలు మజ్జిగ ఇచ్చాడో పెద్ద మన అప్పట్లో ఇడ్లీలు దోశలు లేవు కదా పాలు మజ్జిగ ఇచ్చాడు పెద్ద మనిషి రాజుగారు ఇచ్చారు అందులో వెండి గ్లాసులో ఇచ్చారు కాదంటే బాగుండదని ఇద్దరు కూడా శుభ్రంగా వెండి గ్లాసులో వేడి పాలు తాగుతున్నాం ఉన్నట్టుండి రాజుగారికి తుమ్ము వచ్చింది ఆ తుమ్మి తుమ్ము వస్తే ఏమైంది ఆ తుమ్ము కాదు మినమే చెబుతుంటాను అని తుమ్ము వచ్చింది ఆ తుమ్ములో ఏమిటో ఊరికి ఇంత చిన్న తాటాకు ముక్క ముక్క ఇంతే చిన్నది పిసర తుమ్ములోంచి పడింది ఆ ముందు బళ్ళ మీద పడితే నౌకర్లు తుడిచేశారనుకో ఏమిటో నాకు కొంచెం అనుమానం వచ్చి ఏమిటి రాజుగారి ఇద్దన్నాను ఏమిటో ఈ మధ్య బావులేదండి ఇలా రెండుసార్లు జరిగింది ఇంతంత పడ్డాయన్నాడు ఆయన ఇది మొదటిసారి అనుకున్నా రెండోసారిట ఏమిటో మరి రాజుగారి ముక్కులోంచి తాటాకు మొక్క ఇంత చిన్నది చూపించాడు బాబు ఇలా చిన్నదే ఇంతది ఊరికే ఉంది కానీ అలా పడకూడదు కదా మరి ఎందుకు పడింది ఏమిటి రాజ్యాన్ని కృష్ణదేవరాయలు దిక్కు ఈయన గదిన జరిగితే ఏమిటి పరిస్థితి అసలే బహుమని సుల్తాన్లు గజపతులు అరగజపతులు అందరూ చూసేస్తున్నారు మొత్తం అని నాకు బెంగ పట్టుకుందంటే అదా అని చెప్పి కూడా తలపోటు వదిలేసి భర్తను వదిలేసి ఆయన భోజనం విషయం వదిలేసి బిందించుకుని ముందు నేళ్ళటరే వెళ్ళిపోయింది నీలాట్రేపు ఉంటే అక్కడ చెరువు అనమాట వెళ్ళిపోయి అక్కడ వెంటనే ఇగో ఇవి ఆడ విన్నారా అక్క రాజుగారి ముక్కులోంచి ఇంత తాటాక పడింది ఇంత ఆయన చూపించింది ఇంత ఇవిడేం చేసింది ఎంత ఇంత ఇంత తాట అంతే ముక్కుందా పగిలిపోయిందా అందా ఒకటి పగలలేదుట పగిలేలా ఉందిట రేపు ఎల్లుండో పగులుతుందా ఇవన్నీ రామకృష్ణుడు చెప్పల పెంచింది ఇవి ఇంత ముక్కు పడి ఇంత దాటాక పడింది ఇంత ఆ విన్నావిడ వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఇగో అత్తగారు ఎంత విచిత్రమో రాజుగారి ముక్కులోంచి ఇంత తాటాకు పడింది అది అక్కడికి వెళ్ళేసరికి ఎంత అయింది ఆ అత్తగారు అప్పుడు పనున్నా లేకపోయినా ఎప్పుడు కోడలు నీళ్లు తేవడమే తప్ప ఇప్పుడు నీళ్లు తేవడం లేదు అయినా సరే నేలబింది తెచ్చుకుని మళ్ళీ వెళ్ళింది న్యూస్ ఎంత ఎంత ఆసక్తి అండి ఈ వార్తలు అంటే ఆవిడ వెళ్ళి మొత్తం పక్కింటి వాళ్ళతో పైవాటా వాళ్ళతో మొత్తం అందరితో కలిపి రాజుగారి ముక్కులోంచి తాటాకు పడిందిట ఏకంగా ఇంత పెద్దది కమ్మబడిందిట ఎవరికి విచిత్రం ఏం జరిగిందంటే ఇవన్నీ రామకృష్ణుడికి తెలుస్తున్నాయి ఊరుకున్నాడు చూస్తూ ఊరుకున్నాడు తిరిగారు కదా కృష్ణదేవరాయలకు అలవాటు ఉండేది ఈయన మారు వేషంలో తిరిగేవాడు జనంలో అప్పట్లో రాజులు ప్రజల యొక్క నిజమైన అభిప్రాయాలు తెలుసుకుంది అలా తిరిగేవారు అంత గొప్ప స్వచ్ఛమైన హృదయం వాళ్ళది ఎవరినో నియమించడం ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని తెలుసుకురమ్మంటే వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చెబుతారు లేదా వీళ్ళకి అనుకూలంగా చెబుతారు తప్ప నిజం చెప్పరు రాజే స్వయంగా ఒక రైతు వేషం ఒక్కోసారి స్త్రీ వేషం కూడా వేసేవారు రాజభటుడు వేషం వేసేవారు కాదు రాజభటులు కనపడితే ఎవరు మాట్లాడరు అందుకని మామూలు పల్లెటూరు రైతు చుట్టకూడ నోట్లో పెట్టేసుకుని నలుగురితో పాటు వీళ్ళు ఆ రావి చెట్టు కింద పల్లెటూరులో కూర్చునేవాళ్ళు ఆ వీళ్ళు మాట్లాడుకుంటే వెనకాల కూర్చునేవాడు ఎవడో వచ్చాడో చుట్ట కాల్చుకుని వీళ్ళు ఇష్టం వచ్చేవాడు మా దాన్ని బట్టి రాజు గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో గ్రహించి తన ప్రవర్తనను సరి చేసుకునేవాడు రాజు ఎప్పుడు సమస్యలు పరిష్కారం కావాలంటే వాస్తవాన్ని అంగీకరించాలి వాస్తవాన్ని పక్కనంటే మనం కృత్రిమంగా మాట్లాడితే అది కుదరదు అందుకని అలా చేసేవాడేమో కృష్ణదేవరాయలు రోజున వేషంలో రైతు బజార్లో తిరుగుతున్నట్ట అప్పుడు రైతు బజార్ అప్పుడు ఉంటుందిగా పైగా అంగళ్ళ రతనాలు అమ్మినారట అసట ఆ రోజుల్లో వజ్రాలు కెంపులు మాణిక్యాలు మామూలుగా బజార్లో పోసి అమ్మేవాళ్ళు భయాలు ఉండేవి కావు కొనేవాళ్ళు కూడా వైభవవంతులు మరి శుభ్రంగా ఏదో వేరుశనక్యాలు కొనేట్టే నాలుగు మాణిక్యాలు కొనేవారు అలాంటి అంగడ దగ్గరికి వెళ్ళి ఈయన మామూలుగా తలకో గుడ్డ కట్టేసి తిరుగుతున్నాడు మామూలు వాడే అనుకుంటున్నారు అక్కడ అనుకుంటున్న అప్పుడే అంగడలోకి వెళ్ళిపోయింది అప్పుడు ఆడాడ నుంచి మొగాళ్ళకి వెళ్ళి ఏమిటో రాజ్యం అల్లకల్లోలం అయిపోయేలా ఉందంటున్నట్టు ఒక ఆయన షావుకారి గారు ఏమిటంటే రాజుగారు ముక్కులంచి తాడు చెట్టు పడే చెట్టే ఏకంగా మొత్తం తాడి చెట్టు ఇంత పెద్ద స్తంభం దానికి మూలం ఆకులు కమ్మలు గులకలు వీటితో సహా అంతేకాదు రెండు ముంజికాయల గెలలతో పడింది రెండు ముంజికాయ గెలలతో తాడి చెట్టు ముక్కులోంచి పడుతుందండి అసలు అండి అసలు అంటే తెనాలి రామకృష్ణుడు పొరపాటున ఇంత అని చెప్పినందుకు అది పది రోజుల్లో తాడి చెట్టు అయింది ఏకంగా అసలు ముక్కులోంచి తాడి చెట్టు ఎలా పడుతుందనే బుర్ర లేదు ఎవడికి పడిందంటే పడింది అంతే అదిగో తోక అంటే ఇదిగో అనే రకం ఎక్కడో దూరంగా ఉన్న తోకను చూపిస్తే దగ్గరికి వచ్చేసింది పూలంటాం మనకు బాగా అలవాటు పుకార్లు ఇలాగే వ్యాపిస్తాయి చివరికి రాజు స్వయంగా అయి నేను బతికే ఉన్నాను నేను తిరుగుతున్నాను వెళ్ళదుంపద నా ముక్కులోంచి తాడి చెట్టు పడ్డం ఏమిటి అసలు ఎలా పడుతుంది ఇది ఏమిటిది అని ఆయనకి తలెప్పి వచ్చేసింది నిజంగా వచ్చింది రాజుగారికి తెలు రామకృష్ణుడు తలెప్పి నటన ఇది నిజం ఇంకా బిళ్ళకి ఇప్పుడు దాడి చెట్టు పడాల్సిందే కనీసం తాటికాయంత బెల్ల లోపల పడాలి ట్యాబ్లెట్ లేకపోతే తగ్గది కూర్చుంటే ఇప్పుడు వెళ్ళాడు తినాలి రామకృష్ణ ఏమిటి రాజుగారు అలా గుడ్డ కట్టేశారంటే ఏమిటన్నాయే బాబు ప్రజలు విచిత్రంగా ఉన్నారు ఎలా వ్యాపించిందో తెలియదు మాట నేను నా ముక్కులోంచి తాడి చెట్టు పడి అది ఏమిటండి నేను మా ఆవిడకి ఎలా చెప్పలేదే ఇంత అని చెప్పి అన్నాడు అసలు విషయం అది నాయన నువ్వేనా ఇది చేసింది ఇంక ఇలాంటివన్నీ చెప్పకు మరి మరి నేను చెప్పింది ఒప్పుకోండి నువ్వు కింద నాన్న ఒప్పుకుంటారా ఒప్పుకోరా కవి చెప్పినట్టు వినకపోతే ఇలాగే ఉంటుందని చెప్పాడు ఇది ఎప్పుడో పాత సామెత అయినా మనం ఎప్పటికి కూడా అలవాటు చేసుకోవాల్సింది ఆడ మగ సమస్య కాదు ఆడాళ్ళు కూడా ఇవాళ ఉద్యోగాల్లో ఉన్నారు చదువుకుంటున్నారు అన్ని అన్ని రకాల వృత్తులు పోలీసు వృత్తులు ఉన్నారు కండక్టర్ వృత్తులో ఉన్నారు అన్ని విషయాలు మగాళ్ళకు కూడా చెప్పకూడదు ఉద్యోగాల్లో ఉండేది మరీ తీవ్రంగా భర్తకు చెప్పవలసిన విషయం అయితేనే చెప్పాలి తప్ప లేకపోతే చెప్పకూడదు వాళ్ళకే ఉంది సమస్య ఎందుకంటే ఇవాళ ఒక ఆయన ఆయన పాపం నాకు ఎప్పుడు సాయం చేస్తూ ఉంటాడు నేను ఒక ఎప్పుడైనా సెలవు పెట్టినా పాప నా పని కూడా ఆయన చేస్తాడు మంచి ఆయనకి ఎంత అభిమానమో నేనంటే అని అనగానే మొగుడు ముందు పోన్లే ఒకళ్ళైనా నీకు సాయం చేసేవాడు ఉన్నారు అంటాడు రెండోసారి ఇలా చెప్పగానే ఒక మగాడు ఎందుకంత చేస్తాడు అని మొదలెడతాడు మనసులో పైకి అనడం తర్వాత క్రమంగా అది అభిమానం వల్ల అనుమానపు మహావృక్షం అవుతుంది నిజానికి ఈ పిల్లలలో దోషం లేదు ఆ అబ్బాయిలో కూడా దోషం లేదు కానీ ఇక్కడ చెప్పడంలో ఉంది దోషం ఎవరికి చెప్పకూడదు వారికి చెప్పు ఆ విషయాన్ని ఆ అభిమానం అనుమానించవలసిన స్థాయికి దాటకుండా ఈ అమ్మాయి జాగ్రత్త పడాలి ఉద్యోగం చేసుకునే అమ్మాయి చాలు ఇంకెవరికి చెప్పక్కర్లేదు నాకు ఫలానా ఆయన సాయం చేస్తారు ఆయన నేను చాలా క్లోజు ఒక్కోసారి ఆయన స్కూటర్ వస్తూ ఉంటే ఇవి డబ్బా డబ్బా వాయికేయకూడదు మొగుడు చాలా డెబ్బై రెండు అంగుడాల ఛాతీతో విశాల హృదయంతో మాట్లాడవచ్చు రేపు పొద్దున్న అన్నిసార్లు వాడు స్కూటర్ ఎక్కేమంటే ఏమిటంటాడు ఖచ్చితంగా ఇవాడు ఆడవాళ్ళకు కూడా ఈ సమస్య ఉంది అసలు నువ్వు గింజలు తాటి గింజలు నానడాలు పక్కనట్టండి అవసరమైన విషయం తప్ప అవసరమైన వ్యక్తుల దగ్గర తప్ప దాన్ని మాట్లాడవద్దు మాబోటికాళ్ళ కంటే తప్పదు రోజు టీవీల్లో సభల్లో వాగుతాం ఏవో విషయాలు కలపందో రెండు గంటల గంటలు ప్రసంగా చూస్తాయి కానీ మీకేం కర్మ హాయిగా మంచి పుస్తకం చూపే ఉద్యోగం చేసాం యాతన పడ్డాం ఆడవాళ్ళందరూ ఎంత యాతన ఈ అలిసిపోయి ఇంటికి వచ్చారు ఓ మంచి పుస్తకం కృష్ణమూర్తి గారి తత్వం పుస్తకం ఓ రమణ మహర్షి పుస్తకం ఓ మనసుకు శాంతిగా వివేకానందుడు పుస్తకం ఇలాంటివి ఏమైనా చదువుకుంటే మనసుకు ప్రశాంతంగా ఉండేది కర్తవ్యాలు నిర్వహించగలుగుతాం అంతేకాని అక్కడ కబుర్లు ఇక్కడ ఇక్కడ కబుర్లు అక్కడ చెబుతూ పోతే ఇలాంటివి వస్తాయి